కలకత్తాలో జూనియర్ వైద్యురాలపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ సికింద్రాబాద్ డెంటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులు నిరసన ర్యాలీ చేపట్టారు పరేడ్ మైదానం నుంచి క్లాక్ టవర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి బాధిత వైద్యురాలకి సత్వర న్యాయం జరగాలని డిమాండ్ చేశారు వెంటనే కేసులు సీబీఐకి అప్పగించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు వైద్యుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం నూతన చట్టాలను అమల్లోకి తీసుకురావాల్సిన ఆవశ్యక ఉందని గుర్తు చేశారు వైద్యుల విషయంలో ప్రభుత్వాలు ఆలోచించి నూతన చట్టాలు తీసుకొచ్చి వైద్యుల భద్రతను మెరుగు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ డెంటిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు అభిద్ అలీ సెక్రటరీ సుభాష్ పవన్ దినేష్ తదితరులు పాల్గొన్నారు అటెండెన్స్ ఇవాళ మేమంతా సిక్స్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ జాయిన్ అయ్యి మా మెయిన్లీ ఏంటిదంటే కనుక రేట్ ఇస్తే హ్యాండ్ చేయాలి అండ్ సిబిఐ ఎంక్వైరీ అంటున్నారు ఎన్నో రోజులు డిలే అవుతూ ఉంటుంది ఇట్లనే సో వీలైనంత త్వరగా జస్టిస్ అయితే జరగాలి మరి ఎప్పుడో దిశ జరిగింది మరి తర్వాత ఇట్లా డాక్టర్స్ ఎందుకు సఫర్ అవ్వాలి డ్యూటీలో ఉన్న డాక్టర్స్ ఎందుకు సఫర్ అవ్వాలి అసలు సేఫ్టీ లేదు సెక్యూరిటీ లేదు ఒక రూల్స్ లేవు ఒక రెస్ట్రిక్షన్స్ లేవు ఎవరో వచ్చి డ్యూటీ చేస్తున్న డాక్టర్స్ మీద అంత హాస్పిటల్లో అభ్యర్థం జరుగుతుంది అసలు అక్కడ స్టాఫ్ ఏమైంది మళ్ళీ కెమెరాస్ ఏమైనాయి అసలు ఏం జరుగుతుంది జరిగిన తర్వాత ఎన్ని రోజులు కావాలి జస్టిస్ డిలే ఇస్ జస్టిస్ డినై వీలైనంత త్వరగా నేపిస్తే హ్యాంగ్ చేయాలి కూర్చోబెట్టి మూడు మూడు రోజులు నాలుగు రోజులు జస్టిస్ డిలే చేయడం కాదు అసలు ఒక్కొక్కడికి మళ్ళీ అంత ధైర్యంగా ఎలా చెప్తున్నారు వాళ్ళు మేము చేసాము హ్యాంగ్ చేసుకోండి ఇంకొకడికి కూడా నోరు అనేది రావద్దు అసలు భయపడాలి అట్లా ఉండాలి మన సమాజం ఎంతో మంది త్యాగాలు చేస్తే వచ్చిన స్వతంత్ర భారతదేశంలో ఇవాళ ఇలా జరగడం ఇన్ని రోజుల తర్వాత దిశకి ఎలా ఎన్కౌంటర్ చేశారో ఇట్లాగే ఎన్కౌంటర్ కూడా చేయాలి రేపు హ్యాంగ్ చేయాలి అన్నది మా అమ్మాయికి అయితే చెప్పి జరగాలి అసోసియేషన్ నుంచి ఇక్కడ పోగ్యాము మా దగ్గర ఐదు వందల నుంచి వెయ్యి మంది డాక్టర్స్ ఉన్నారు సో కల్కటాలో ఇన్సిడెంట్ అయిందో దానికి జస్టిస్ కోసము మేము ఇవాళ ప్రొటెస్ట్ ర్యాలీ తీసాము ఇక్కడ అందరూ కూడా డాక్టర్స్ వచ్చి ఇవాళ ప్రొటెస్ట్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న కల్పినట్కి డెత్ డెత్ పెనాల్టీ ఇవ్వాలి ఎప్పుడైతే డెత్ పెనాల్టీ ఇవ్వరో ఇంకా ఇలా ఇంకా పునరాత అవుతుంది కంపల్సరీ డెత్ పెనాల్టీ ఇవ్వాల్సిందే అది మా ఫస్ట్ డిమాండ్ సెకండ్ అసలు సెంట్రల్ లాస్ లేవు డాక్టర్స్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ కానీ ఏ డాక్టర్స్కి ప్రొటెక్ట్ చేయడానికి అసలు సెంట్రల్ లాసే లేవు ఇంకా ఎన్నేళ్ళు వెయిట్ చేస్తాం మేము సెంట్రల్ లాస్కి అమెండ్మెంట్ చేయడానికి తక్షణమే ఇంకా ఇంకా చాలా ఇన్సిడెంట్స్ అయ్యాయి ఆ వారం రోజులు పది రోజులు అందరూ యాక్టివ్ ఉంటున్నారు దాని తర్వాత మర్చిపోతున్నారు ఈ డిమాండ్ సెంట్రల్ లాస్ ఫర్ ప్రొటెక్షన్ ఆఫ్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ ఇమ్మీడియట్లీ అండ్ ఇట్ కెనాట్ బి డిలేడ్ అదర్వైజ్ ద డ్యూటీస్ విల్ బి స్టాప్డ్ అండ్ ఒక్కసారి ఒక్క రోజు మీరు మొత్తం డ్యూటీ స్టాప్ చేసే ఎంత ప్రాబ్లం అవుతుందో అర్థం చేసుకోండి హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ వేరే ప్రొఫెషనల్ కూడా కాదు హెల్త్ కేర్ ప్రొఫెషనల్ తప్పకుండా మా అందరి డిమాండ్ సెంట్రల్ లాస్ తీసుకురావాలి ఆల్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్కి ప్రొటెక్షన్ కి చాలా మంది ఫీమేల్ డాక్టర్స్ ఉంటారు ఫీమేల్ డెంటిస్ట్ ఉంటారు ఇలా అయితే ఎవరు పని చేయడం మానేస్తారు ఇంకా హాస్పిటల్ పని చేయడం మానేస్తే ఏమవుతుందో కంట్రీ ఆలోచించండి ఇప్పటికైనా చాలా చాలా బర్నింగ్ ఇది అండర్స్ దేర్ ఇస్ ద ప్రొటెక్షన్ ఫర్ ద డాక్టర్స్ ఫ్యూచర్లో డాక్టర్స్ ప్రొఫెషనే ఉండదు దానివల్ల చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఇంకా చాలా రోజులు సార్ ఇమీడియట్ గా ఎంత త్వరగా ఎంక్వైరీ ముగించుకొని డెత్ పెనాల్టీ ఇవ్వాల్సిందే మా డిమాండ్ అనేది మళ్ళీ దాని నెలలు నెలలు ఏడాది ఏడాది కాకుండా ఎంత త్వరగా జస్టిస్ వస్తేనే వేరే వాళ్ళు భయపడతారు అలాంటి యాక్ట్ చేయడానికి ఒకరు కనీసం భయపడతారు భయం అనేదే లేదు సిబిఐ ఎంక్వైరీ అవుతుంది దాని తర్వాత నెల దానికి బెయిల్ వస్తుంది మళ్ళీ బయటకు వస్తుంది మళ్ళీ ఇదనే చేస్తున్నారు అది కాకుండా ధేట్ షుడ్ బి అ వెరీ వెరీ స్ట్రిక్ట్ లా ఏమైనా ఇలా చెయ్యాలి అంటే భయపడాలి ఫస్ట్ ఆ భయం అనేది రావాలి అలాంటి లా తీసుకురావాలి గవర్నమెంట్ మొత్తం క్లినిక్స్ అన్ని క్లోజ్ చేస్తున్నాము మొత్తం డెంటల్ మరి హాస్పిటల్స్ అన్ని వాళ్ళు క్లోజ్ చేస్తున్నాము ఎటువంటి సర్వీసెస్ లేవు ఈరోజు డిసైడ్ చేసుకున్నాము ఈరోజు అన్ని క్లినిక్స్ షట్ డౌన్ అవుతాయి చదువుకున్న తర్వాత వాళ్ళకి సెక్యూరిటీ లేదు సేఫ్టీ లేదు ఎలా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది మాకు అని అర్థం కావట్లేదు వీ హావ్ టు కాన్సన్ట్రేట్ ఆన్ సో మెనీ థింగ్స్ హౌ వీ హ్యావ్ టు ఎగ్జిస్ట్ ప్లీజ్ గవర్నమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ దిస్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ద లైఫ్ ఆఫ్ ద ఫిమేల్ డాక్టర్స్ అండ్ చదువుకోవాలి అంటే ఒక ఒక స్ట్రగుల్ అవుతుంది దాని తర్వాత ప్రాక్టీస్ చేయడం అనేది ఇంకొక స్ట్రగుల్ హౌ మెనీ ఇయర్స్ ద ఇండియా హ్యాస్ టు గో విత్ లైక్ దీస్ ఇండిపెండెన్స్ డే వచ్చి సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది బట్ వెర్ ఇస్ ద వెర్ ఇస్ ద ఇండిపెండెన్స్ ఫర్ ద లేడీస్ వెర్ ఇస్ ద ఇండిపెండెంట్ పారామెడికల్ అన్నారు మెడికల్ అన్నారు దేంట్లో మనకు సెక్యూరిటీ ఉంది దేంట్లో కూడా సెక్యూరిటీ లేకుండా పోతుంది ఒకరోజు మనం బయట నడవాలి అంటే డే టైం నైట్ టైం ఏ పూట కూడా మనకు సెక్యూరిటీ లేదు బస్సులో వెళ్ళిన ప్రాబ్లమ్ ఏ ప్రాక్టీస్ చేసిన ప్రాబ్లం సెక్యూరిటీ ఓన్ హాస్పిటల్స్ ఉన్నా కూడా ఈ మధ్య చేయడానికి భయపడుతూనే ఉండాల్సి వస్తుంది సో ప్లీజ్ గవర్నమెంట్ ఇమ్మీడియట్ యాక్షన్స్ ఆన్ దాట్ దివ్ అస్ జస్టిస్ టు ఆస్తున్నాను ఇది మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వస్తుంది ఒకటి ఏంటంటే కాన్స్టిట్యూషన్లో రూల్స్ మార్చాము అని పేపర్లో రావడము డిక్లేర్ చేయడము అసెంబ్లీలో చెప్పడం కాదు అసలు బయటకు వచ్చి ఒక మగవాడు అనేది ఒక ఆడవనేది ఏదైనా చేసే ముందు ఒక రెండు నిమిషాలు కాదు కదా అసలు క్షణం వాళ్ళించి భయపడాలి అలా ఉండాలి ని హ్యాంగ్ చేయడము ఇంకేదాన్ని శిక్షించడం గురించి కాదు అసలు ఈ ఆలోచన చేయడానికి కూడా వంకబుట్టాలి శరీరం అనేది అంటే ఎంత అని మేము ఇంకా ప్రయత్నం చేసి అందరికి సేవ చేసుకుంటూ పోతాం అక్కడ ఇంట్లో చూసుకోవాలి అక్కడ పేరెంట్స్ని చూసుకోవాలి ఇక్కడ పేషెంట్స్ చూసుకోవాలి రెండో తెలియ నాకు ఏమొస్తుంది వస్తుంది ఏమీ లేదు అరాచకం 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 అంతే సో ఇది నశించాలి అర్జెంటుగా యాజ్ మెడ సెట్ జస్టిస్ డినైడ్ డిలేడ్ జస్టిస్ డినైడ్ అన్నట్టుగా ప్లీజ్ గవర్నమెంట్ హ్యాష్ టు డూ సంథింగ్ చదువుకోవాలి అమ్మాయిలు వచ్చి ఇంటికి వచ్చి చదువుకోవాలి అని గవర్నమెంట్ స్కూల్స్ గవర్నమెంట్ కాలేజెస్ ఇవన్నీ చేస్తున్నాం అని పర్పస్ అసలు ఎంత చదువుకున్నా వేస్ట్ ఎంత చదువుకున్నా వేస్ట్ చదువుకున్న తర్వాత అసలు మాకు సేఫ్టీ ఉందా సేఫ్టీ ఉన్నంత మాత్రాన మాత్రం ఇవన్నీ ఇవన్నీ చేయడం అనేది అన్యాయం ఇది అసలు మేము కూడా దిస్ ఇస్ ఆల్ కంటెంట్ దిస్ ఇస్ నాట్ ఎట్ ఆల్ అప్రేటెడ్ ది టోటలీ